కండిషన్లు లేకుండా రైతులకు రుణాలు ఇవ్వండి. ఆస్తుల తాకట్టు, ఫిక్స్డ్ డిపాజిట్ల పేరుతో రైతులను ఒత్తిడి చేయొద్దు. డిప్యూటీ సీఎం భట్టి స్వయం ఉపాధి పథకాలకు మరిన్ని రుణాలు ఇవ్వండి. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల మీటింగులో ఆదేశాలు. runamafi, రైతు భరోసాల పేరిట 30,000 కోట్లు బ్యాంకులకు చెల్లించిన బ్యాంకింగ్ చరిత్రలో ఇదే రికార్డ్ అని వెల్లడి. ఒక విషయము ఉప ముఖ్యమంత్రి భట్టి గారు చెప్తున్నారు, బ్యాంకర్లకు ఎలాంటి ఆంక్షలు పెట్టొద్దు. బ్యాంకుకు పోయేసరికి వాళ్ళు CIBIL అడుగుతున్నారు. ఈ రైతులకు CIBIL ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి ఉంటాయి? CIBIL ఉంటేనే మీకు లోను, లేకుంటే మీకు CIBIL ఇది చూపిస్తుందని క్లియర్గా చెప్తున్నారు బ్యాంకర్లు. దాని మీద CIBIL లేకుండా అని క్లియర్గా చెప్పారు. CIBIL ఇలాంటివి ఆంక్షలు పెట్టకుండా రైతులకు రుణాలు ఇవ్వమని కరెక్ట్గా ఆదేశాలు జారీ చేయండి. మీరు ఇక్కడ చెప్తున్నారు, వాళ్ళు అక్కడ ఇస్తలేరు. ఈ పేపర్లకే పరిమితం అవుతున్నాయి. ఇవి కాదు, ఆదేశాలు ఇవ్వండి. బ్యాంకర్ల సమావేశం పెట్టింది కదా, డైరెక్ట్ CIBIL అనే పేరుతోనే మీరు ఆదేశాలు ఇవ్వాలి. CIBIL స్కోర్ పట్టించుకోకండి, CIBIL స్కోర్ లేకుండానే రైతులకు రుణాలు ఇవ్వండి. వాళ్ళు ఆడికి పోయేసరికి రుణం ఇవ్వమనగానే ఏం గిరి ఏం తాకట్టు పెడతారు, ఎంత ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు లోన్ ఇస్తే. ఇగో ఈ రకంగా రైతులను వేధిస్తున్నారు బ్యాంకర్లు. బ్యాంకర్లకు ఒకటే చెప్పండి, ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణాలు ఇవ్వండి. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఎవరైనా పోటీలకు వచ్చినప్పుడు, ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ runamafi అంటారు కదా, ఎట్లయినా మినిమం అన్న పెట్టు లోను, గింత గింత రుణం ఇర్రి, ఇంత ఇస్తే నెక్స్ట్ వచ్చిన ఎలక్షన్లల్లో ఎవరెవరు ఏ పార్టీ ఒక పార్టీ అయితే runamafi అంటది ఎట్లయినా. మరి ఇక బ్యాంకర్లకు అదన్న నమ్మకం చేకూర్చుర్రి, ఆ నమ్మకం అన్న చేకూర్చి రుణాలు ఇయ్యమనుర్రి. ఇప్పుడు రుణాలు ఇయ్యక ఇప్పుడు అటేంది దూడెం జీకమని బరేంది అన్నం అన్నట్టుంది. మీరు ఇయ్యమని చెప్తారు, అక్కడ నుంచేమో మాకు ఆదేశాలు ఉన్నాయి మేము ఇయ్యమనేమో బ్యాంకర్లు చెప్తారు. మీరు ఇది క్లియర్గా చేయండి ప్రజలకు, ఇది రైతులకు మేలు జరుగుతుంది. ఎంత చేసిర్రో మళ్ళీ ఇక్కడ చేయకపోయేసరికి ఒక మచ్చ వస్తుంది. అందుకనే ప్రభుత్వానికి ఈ మచ్చ రాకుండా ఉండాలి అంటే బ్యాంకర్లకు డైరెక్ట్ ఆదేశాలు జారీ చేయండి రైతుల వరకు. రైతుల కోసం ఇంత చేసి మళ్ళీ ఇది ఒక్కటి చేయకపోయేసరికి మీకే కొంచెం మచ్చ వచ్చే ప్రమాదం ఉన్నది. అది రాకుండా ఇది ఒక్కటి క్లియర్ చేయండి.